తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ ఆధ్వర్యంలో చైర్పర్సన్ శ్రీమతి కల్వ సుజాత గుప్త నేతృత్వంలో ఒక చారిత్రాత్మక ఘట్టం. వరల్డ్ రికార్డ్ వాసవి మాత పారాయణ మహాకార్యక్రమం. అహింసా పరమో ధర్మః అని చాటిన శాంతిమూర్తి, ఆర్యవైశ్యుల కులదైవం, ఆ తల్లి శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి కరుణాకటాక్షాల కోసం వేల గొంతుకలతో చేసే ఈ పారాయణ ఒక దివ్య యజ్ఞం. లోక కళ్యాణం కోసం, మన వైశ్య జాతి సంక్షేమం కోసం జరిపే ఈ మహత్తర పారాయణలో పాల్గొనడం మనందరి పూర్వజన్మ సుకృతం. ఈ కార్యక్రమంలో మహిళలే కాకుండా ప్రతి ఒక్కరూ ఆర్యవైశ్యులందరూ పాల్గొనవచ్చు. తేదీ ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఆరు, time మూడు గంటలు, ఆదివారం. వేదిక ఎల్.బి. స్టేడియం, హైదరాబాద్. రిజిస్ట్రేషన్ వివరాలు: పాల్గొనదలచిన వారు వెంటనే ఈ క్రింది లింక్ ద్వారా మీ పేరు నమోదు చేసుకోవాలని కోరినారు.
మన హైదరాబాదులో వాసవి మాతని ప్రపంచ రికార్డులో పెట్టడానికి మనం చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఆర్యవైశ్యులందరూ భాగస్వాములయ్యారు. శ్రీ వాత వాసవి మాత మహాశక్తి మహోత్సవం అనే ఒక ప్రపంచ రికార్డుని సృష్టించబోతున్నాం కాబట్టి మీరందరూ వేలాదిగా తరలి వస్తున్నారు. అంతేకాకుండా వేల మంది ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు. అతి త్వరలో రిజిస్ట్రేషన్స్ క్లోజ్ అవుతాయి కాబట్టి ఇంకెవరైనా రిజిస్ట్రేషన్స్ అప్లికేషన్ ఫిలప్ చేసే వాళ్ళు ఉంటే త్వరగా పూర్తి చేయండి. దీనికి ఒక లిమిట్ అని పెట్టాము. మరి ఆ లిమిట్ లోపల పూర్తి చేసిన వాళ్ళే ఇరవై ఒక్క వేల మంది దగ్గర పడుతోంది. మరి మిగతా వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది, అప్లికేషన్ ఫిలప్ చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది ఒకసారి మేము ఆన్లైన్లో ఆపేస్తే కనుక మళ్ళీ మీకు ఇంపార్టెంట్ ఉన్న వాళ్ళు మేము ఈ పారాయణంలో పాల్గొనాలి అనుకునే వాళ్ళు తర్వాత మళ్ళీ మేము చేసుకోలేదు రి రిజిస్ట్రేషన్ అని ఫీల్ అవుతారు. కాబట్టి ముందుగా ఒక సంకేతం ఇస్తున్నాము. ఇంకా కొన్ని కొన్ని వేలు మాత్రమే ఉన్నాయి అప్లికేషన్స్. కాబట్టి అతి త్వరలో మీరు దీన్ని పూర్తి చేసేసి ఇరవై ఒక్క వెయ్యి మంది ప్రపంచ రికార్డులో మనం భాగస్వాములమైదామని ఒక మంచి సంకల్పంతో మీరందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎందుకు ఇది చివ చివరిగా చెప్తున్నాను అంటే ఇంకా కొన్ని రోజుల్లోనే ఇది మరి ఆపేయడం జరుగుతుంది. కాబట్టి మీరు తొందరగా ఎవరైతే ఎక్కడెక్కడి నుంచైనా రిజిస్ట్రేషన్ చేసాలనుకున్న వాళ్ళు చేసుకోండి. వివిధ రాష్ట్రాల నుంచి కూడా వందలాది వేలాది రిజిస్ట్రేషన్లు అయ్యాయి. ముఖ్యంగా మన తెలంగాణలో ఉన్నటువంటి చుట్టుపక్కల రాష్ట్రాలు ముప్పై మూడు జిల్లాల నుంచి పూర్తి స్థాయిలో ప్రతి జిల్లా నుంచి భాగస్వామ్యం కావాలనేది నా కోరిక, మనందరి కోరిక. కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరు భాగస్వాములు కండి. ప్రపంచ రికార్డులో మన స్థానం కూడా సాధిద్దామని మరి అందరికీ విన్నవించుకుంటున్నాను. మీరందరూ కూడా భాగస్వాములు కాండి. మీ అందరిది రిజిస్ట్రేషన్ కోసము ఆ రోజు ఎల్బీ స్టేడియంలో మీ వంతుగా అందరూ పార్టిసిపేట్ చేస్తారు, రావాలి అని కోరుకుంటూ జై హింద్, జై వాసవి.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా, పంచభూతాలు పల్లకీ కాగా, ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరుగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari A C function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి, ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari A C function hall, proprietor Sastha Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, Khammam one. Contact nine seven zero four double five eight five four six, double nine five one nine two nine double two seven మరియు double nine five one nine two nine double two eight.